రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి శ్రీ కొలుసు పార్థసారధి ముసునూరు మండలం, గుడిపాడు గ్రామంలో మందలపు అంజయ్యకు, చెక్కపల్లి గ్రామంలో షేక్ బాజీ సాహెబ్ కి, అక్కిరెడ్డిగూడెం గ్రామంలో కడియం గోపాలకృష్ణకు ముఖ్యమంత్రి ఆర్థిక సహాయం చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం మరియు చెక్కపల్లి పంచాయితీ కార్యదర్శి పని తీరుపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు.
బాగున్నారా?
Sir sir బాయ్ బాయ్
अल्लाह का फजल से अच्छा है। अल्लाह को शुक्र करो। हाँ।
తమ్ముడు ఎలాగ ఇచ్చేస్తున్నారు తమ్ముడు కొద్దిగా అడగకుండా, కొద్దిగా అడగకుండా అందరు కవర్ అవుతారు. తమ్ముడు చాలా హైట్గా ఉన్నాను, అందరినీ నువ్వు ఇక్కడ ఉంటే ఎవరు పడరా వీడియోకి ఏ వీడియో సిటీ కేబుల్ వాళ్ళు మనది ఎప్పుడే ఆడుతున్నారు.
चलो 70,000 दी।
సార్ సార్ కొద్దిగా ఎంఆర్ఓ గారు
హలో
సైలెన్స్.
ఏపీఎం గారు, మీరు ఏంటి సమస్యలు ఏం తీర్చరు అసలు? మీరు అట్టా పేరు పెట్టి కంపు కొట్టేదాకా చూస్తూ ఉంటారు ఏంటి? చెక్ నోటీస్ ఏంటి నాకు అర్థం కాదు. డబ్బులు కట్టాల్సింది వదిలేసి ఎప్పుడు ఇచ్చావు? ఎన్ని రోజులు అయింది నోటీస్ పంపించేయి? మరి రేపంటే ఎప్పుడు అయిపోయింది? అయిపోయింది, నిన్న అయిపోయిందిగా. మీటింగ్ పెడితే నేను తీసేసేయండి, డబ్బులు కట్టించండి, క్రిమినల్ కేసు పెట్టి. ఏం మీరు అంతా అసలు మీరు ఏపీఎంలో మీదంతా పెత్తందారీ వ్యవస్థలాగా ఉందే. మేము ఏం చెప్పినా పట్టించుకోరు, జనాలు చెప్పినా పట్టించుకోరు. దాంట్లో మీకు ఏమైనా వాటాలు వస్తాయేంటి? మాట్లాడు కరెక్ట్. మాట్లాడి ఎన్ని రోజులైంది? ఎన్ని రోజులైంది? 2 నెలలైందా? ఏం చెప్పాను నేను? డబ్బులు కట్టించు ముందు, డబ్బులు కట్టించి ఊరోళ్ళందరూ అటు పెట్టమంటే అటు పెట్టి ఇద్దరిని. చెప్పాను నేను, డబ్బులు కట్టించు ముందు, డబ్బులు కట్టించి ఊరోళ్ళందరూ అటు పెట్టమంటే అటు పెట్టి ఇద్దరిని. చెప్పాను నేను, డబ్బులు కట్టించు ముందు, డబ్బులు కట్టించి ఊరోళ్ళందరూ అటు పెట్టమంటే అటు పెట్టి ఇద్దరిని. లేదు తీసేస్తే ఇద్దరిని తీసేయని చెప్పాను, అంతే కదా నేను చెప్పింది. మరి ఏం యాక్షన్ తీసుకున్నావు? ఈ లోపల నీకేమైనా అప్పచెప్పారు?
మరి లేదని నేను లేదని ఎట్లా నమ్మాలి నేను? That itself is a violation. Violation చేస్తూ మళ్ళీ అంత ధైర్యంగా మీరు వెళ్ళిపోతారా? ఇప్పుడు పబ్లిక్ రిలేటెడ్ సమస్యలు ఏమైనా ఉంటాయి, నాకు ఏదైనా చెప్పాలంటే ఎవరు చెప్తారు? అంటే ఇక్కడ టోటల్గా indiscipline is prevailing.
అసలు ఫోన్ కూడా తీయదు ఎవరైనా చేసినా.
Administration ఇదనమాట.
ఇక ప్రెసిడెంట్ గారు చెప్తే ఆమె చెప్పలేదు. నిజం, ఫోన్ కూడా తీయదు. చాలాసార్లు చేశాను నేను. ఫోన్ కూడా తీయదు.
డిపిఓ కొడి
సెక్రటరీ
డిపిఓ గారు,
ఒకసారి మాట్లాడు.
హలో
అవుతాయి.
నమస్తే. ఇప్పుడు సెక్రటరీస్ ఎక్కడ ఉండాలి? నివాసం ఉండాలి కదా. ఏలూరులో ఉంటుంది చెక్కపల్లి సెక్రటరీ. గ్రామస్తులందరూ కలిసి మినిస్టర్ గారు వస్తున్నారమ్మా, మీరు ఉండండి, ఆయనకి ఏదైనా సమాచారం కావాల్సి వస్తే ఇవ్వాల్సి వస్తుంది అంటే కూడా ఆమె వెళ్ళిపోతుందంటే ఆమెను ఏమనుకోవాలి అడ్మినిస్ట్రేటివ్గా? మీరు నోటీస్ ఇచ్చి, షోకాజ్ నోటీస్ ఇచ్చి, you take proper administrative action immediate and send me the copy. I will talk to the principal secretary also. ఇదంతా బాగా తమాషా అయిపోయింది ఇక్కడ అంతా కూడా, ఎవరి ఇష్టం వచ్చేట్టు వాళ్ళు చేసుకుంటాం. మీరు షోకాజ్ నోటీస్ ఇచ్చి మీరు దాని మీద ఇటువంటి ఆ ఊర్లో ఉండకుండా వేరే ఊర్లో ఉంటూ ఇక్కడ ఉద్యోగం చేసినప్పుడు ఏంటి మీ రూల్స్ ప్రకారం? తర్వాత ఒక విఐపి వచ్చేటప్పుడు ఉండాల్సిన బాధ్యత, ప్రోటోకాల్ బాధ్యత ఉందా లేదా? ఈ రెండింటి మీద you initiate action, give show cause notice immediately and send a copy to me. I must receive it by tomorrow evening.
మాకు విఆర్ఓ కూడా లేరండి ఇక్కడ మాకు.
వచ్చింది లేదు రిపోర్ట్.
ఎంఆర్.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.